Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. హైడ్రా సంచలన నిర్ణయం, బ్యాంకులు లోన్లు ఇవ్వకుండా కట్టడి. తిరుపతిలో స్వామీజీల ఆందోళన, లడ్డూ ప్రసాదం కల్తీపై ఆగ్రహం. స్వచ్ఛ భారత్ స్వచ్ఛ తెలంగాణ కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిందిగా మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపు. బీఆర్ఎస్ హయాం నాటి బిల్లు ఆమోదం కోసం గవర్నర్ వద్దకు సీతక్క. తిరుమల లడ్డూ వివాదంపై రేసుగుర్రం మద్దాలి శివారెడ్డి సంచలన వ్యాఖ్యలు. హైడ్రా సంచలన నిర్ణయం తీసుకుంది. అక్రమ నిర్మాణాలకు బ్యాంకులు లోన్లు ఇవ్వకుండా కట్టడి చేసేందుకు కార్యాచరణ మొదలుపెట్టింది. 2 రోజుల్లో బ్యాంకర్లతో హైడ్రా చీఫ్ రంగనాథ్ సమావేశం కానున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వ రంగ ప్రైవేటు బ్యాంకులకు హైడ్రా లేఖ రాసింది. బఫర్ జోన్, FTL జోన్లలో అక్రమ నిర్మాణాలను కట్టడి చేయనుంది. బ్యాంకులకు స్పష్టమైన ఆదేశాలను హైడ్రా ఇవ్వనుంది. ఇందుకోసం ప్రత్యేకమైన లీగల్ టీం సైతం ఏర్పాటు చేశారు రంగనాథ్. ఇటీవల కూల్చిన భవనాలు, విల్లాలకు లోన్లు ఇచ్చిన బ్యాంకుల జాబితాను హైడ్రా సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. చెరువుల్లో నిర్మాణాలకు లోన్లు ఇవ్వడంపై హైడ్రా చీఫ్ రంగనాథ్ సీరియస్ అయ్యారు. తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీ వ్యవహారంపై స్వామీజీలు నిరసన బాట పట్టారు. తిరుపతిలో ఆందోళన చేపట్టారు. ఏపీ తెలంగాణ సాధు పరిషత్ ఆధ్వర్యంలో ఈ ఆందోళన కొనసాగింది. తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవనం ఎదుట నిరసనకు దిగారు. సేవ్ తిరుమల, సేవ్ టీటీడీ అంటూ నినాదాలు చేశారు. తిరుమలలో లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగంపై ఆగ్రహం వ్యక్తం చేశారు స్వామీజీలు. స్వచ్ఛ భారత్ స్వచ్ఛ తెలంగాణ కార్యక్రమంలో భాగంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంలో ప్రజలే క్రియాశీలకంగా భాగస్వాములు కావాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు కట్ట వద్ద గణేష్ నిమజ్జన వ్యర్థాలను మున్సిపల్ అధికారులతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ తొలగించారు. గణేష్ నవరాత్రి ఉత్సవాలను రాష్ట్ర వ్యాప్తంగా భక్తి శ్రద్ధలతో జరుపుకున్నామని, ఆ ఉత్సవాల నిమజ్జనం చేయడంతోనే ముగియలేదన్నారు. గణేష్ విగ్రహాలను ఏ జలాశయాలు, చెరువుల్లో అయితే వేశామో ఆ వ్యర్థాలను మనం అక్కడ నుండి తొలగించినప్పుడే గణేష్ ఉత్సవాలు పరిపూర్ణమవుతాయన్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న జలాశయాలు, చెరువులలో నిమజ్జన వ్యర్థాలను గణేష్ మండప నిర్వాహకులు తొలగించాలని కోరారు. అదేవిధంగా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడంలో ప్రజలందరూ సామాజిక బాధ్యత కలిగి ఉండాలన్నారు. ములుగును మున్సిపాలిటీగా మార్చే బిల్లుకు ఆమోదం తెలపాలని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను మంత్రి సీతక్క విజ్ఞప్తి చేశారు. మంగళవారం రాజ్భవన్లో గవర్నర్తో సీతక్క భేటీ అయ్యారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ములుగును మున్సిపాలిటీగా మారుస్తూ 2022 గత ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు చేసిందని, ఆ బిల్లును గత గవర్నర్ తమిళిసై సుందరరాజన్ చాలా కాలంగా పెండింగ్లో పెట్టారని అన్నారు. అయితే దీనిపై ఎంక్వైరీ చేస్తే మిగతా 4-5 బిల్లులతో పాటు ములుగు మున్సిపాలిటీ బిల్లును కలిపి పంపడంతో పెండింగ్లో పెట్టారని, ఆ తర్వాత రాష్ట్రపతి వద్దకు పంపించారని తెలిసిందన్నారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ఈ బిల్లును ఆమోద ముద్ర వేసి ములుగును మున్సిపాలిటీగా మార్చాలని తాజాగా గవర్నర్కు వినతిపత్రం అందజేసినట్టు చెప్పారు.
గోరఖ్పూర్ ఎంపీ రవికిషన్ తిరుమల లడ్డు విషయంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. గోరఖ్పూర్లోని గోరఖ్నాథ్ ఆలయంలో జరిగిన మహంత్ ఆవిద్యనాథ్ వర్ధంతి వారోత్సవాల ముగింపు సభలో పాల్గొన్న ఆయన తిరుమల లడ్డు వివాదంపై స్పందించారు. నాడు టీటీడీ ఆలయాలని నడిపిన వారు హిందువులు కాదని, వారి హయాంతో తిరుమలకు వచ్చిన భక్తులకు గొడ్డు మాంసంతో చేసిన లడ్డూలను ఇచ్చారని ఆరోపించారు. శాస్త్రాలతో పాటు శాస్త్రాలను కూడా వెంట తీసుకుని వెళ్లాల్సిన సమయం ఆసన్నమైందని రవికిషన్ పేర్కొన్నారు. తిరుమల లడ్డూ కల్తీతో దేశవ్యాప్తంగా అలజడి రేగిందన్న ఎంపీ రవికిషన్ దీనికోసం పోరాడేందుకు సాధువులు కూడా యూదులుగా మారాల్సిన పరిస్థితులు వచ్చాయన్నారు. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.